జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. అలవి కాని హామీలతోని అధికారంలోకి వచ్చిన కాంగ్రెసు ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ఈరోజు ప్రశ్నించే గొంతుకను నొక్కే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో రైతుల కోసం అయితేంది, మిగతా ఏదైతే అలవి కాని హామీలు ఇచ్చి మీరు ఆరు గ్యారెంటీలు అన్నారో వాటి కోసం మేము ప్రశ్నించే క్రమంలో ఓర్చుకోలేని కాంగ్రెస్ గుండాలు నల్గొండ జిల్లాలో పార్టీ ఆఫీస్ పైన దాడి చేసి ఫ్లెక్సీలన్నీ చింపేసి ఫర్నిచర్ అంతా ఫర్నిచర్ అంతా డ్యామేజ్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో సాధించుకున్న రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. కానీ ఏ రోజు కూడా ఎదుటి పార్టీ పైన దాడి చేసిన సందర్భం కానీ అక్రమంగా కేసులు పెట్టించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సందర్భం ఎప్పుడు కలగలేదు. కానీ మీరు అడ్డదారులు అధికారంలోకి వచ్చి అధికార మదము నెత్తికెక్కి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అయితేంది, జిల్లా వ్యాప్తంగా అయితేంది మా బీఆర్ఎస్ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి జైళ్ళకు దోడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కార్యాలయపై దాడి చేస్తూ భయాందోళనకు గురి చేస్తామని మీరు భావించడము అది మీ అవివేకం. వచ్చే రోజుల్లో ప్రజలందరినీ సమాయత్తం చేసి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో రైతుల కోసం రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పిండ్రు, వాటి కోసం కానీ అయ్యా అవ్వల కోసం ప్రతి ఇంట్లో ఇద్దరికి అవ్వకు ఇస్తాం తాతకి ఇస్తామన్న నాలుగు వేల రూపాయల కోసం, వికలాంగుల కోసం ఇస్తాన్న ఆరు వేల కోసం, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కోసం, మిగతా ఏమైతే అలవి కాని వాగ్దానం ఇచ్చిన వాటి అందరి కోసం వాటన్నిటి కోసం ప్రజలందరినీ సమాయత్తం చేసి రోడ్డు మీదకి వచ్చి మిమ్మల్ని నిలదీసే పరిస్థితి వస్తుంది అతి త్వరలో. మీరు చేసే ఈ ఉడత దాడులకు ఏదో పార్టీ ఆఫీసుల మీద వచ్చి దాడి చేస్తే భయపడేది లేదు. కాంగ్రెస్ గుండాలకు హెచ్చరిస్తూ ఉన్నాం, వచ్చే రోజుల్లో ఎప్పటికీ అధికారం శాశ్వతం కాదు, భవిష్యత్తు కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. మేము వచ్చే రోజులు కూడా ముందట్లో చాలా రోజులు ఉన్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి ఎలిగేషన్ చేయకుండా మమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టి మా కార్యకర్తలను కానీ మా పార్టీ ఆఫీస్ పైన కానీ దాడులు చేసి ఏమో సాధిస్తాం అనుకుంటే అది మీ అవివేకం. వచ్చే రోజుల్లో మీరు చేసే దాడుల్ని ప్రజల సహకారంతో తీవ్రంగా ఖండిస్తాం. మీరు ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో హామీలు నెరవేర్చే వరకు మిమ్మల్ని ఒక్కొక్కరిని రోడ్డు మీదకి రానియం బిడ్డ, రోడ్ల మీదకి వచ్చి ప్రజలందరినీ మీ మీ మీదకి ఉసిగొల్పి మీతోని వీటిని అన్నింటినీ మేము అమలు చేయడానికి కోసం మా వంతుగా ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఇట్లాంటి కార్యక్రమంలో జరిగినటువంటి మన ప్రెస్ మీట్లో పాల్గొంటున్న బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేసీఆర్.